Everyone, welcome to our channel TGPSC Muchatlu. నేను మీ సాయిరామ్. ముందుగా ఈరోజు ఎప్పటి నుండో చాలామంది అడుగుతున్నట్టుగా గ్రూప్ 2 సర్వీస్ క్రాక్ చేయడానికి ఎలాంటి బుక్స్ చదవాలి, ఎలాంటి బుక్స్ చదివితే మనకు జాబ్ వస్తుందని ఎంతోమంది మిత్రులను అడుగుతున్నారు. దానిలో భాగంగా ఈరోజు గ్రూప్ 2కి సంబంధించి ఎలాంటి బుక్స్ చదవాలో వీడియోలో క్లియర్గా చెప్తాను. ముందుగా మనం గ్రూప్ 2 సిలబస్ చూద్దాం. ఫస్ట్ గ్రూప్ 2 అందరికీ తెలిసిందే, 4 పేపర్లు, ఈచ్ వన్ 150 మార్క్స్ ఉంటాయి. సో టోటల్ 600 మార్క్స్కి మనకు ఎగ్జామ్ ఉంటుంది. ముందుగా మనం చూస్తే paper 1 general studies and general abilities 150 marks. Paper 2 history, polity and society 150 marks. Paper 3 economy and development 150 marks. Paper 4 Telangana movement and state formation 150 marks. Total 600 మార్క్స్కి మనకు ఎగ్జామ్ జరుగుతుంది. ఫస్ట్ దీంట్లో భాగంగా మనం పేపర్ 1కి సంబంధించి మనం సిలబస్ చూస్తున్నాం. ఇక్కడ current affairs, international relations, general science, environmental issues, history and culture heritage of India, society, policies, social exclusion, logical reasoning, basic English. ఇందులో మనకి last 2 items logical reasoning and basic English నుంచి మొన్న ఎగ్జామ్లో 45 మార్క్స్ వరకు వచ్చాయి. అంటే టోటల్ 150 మార్క్స్లో 45 ఈ రెండు టాపిక్స్ నుండే మనకు వచ్చాయి. ఈ రెండు టాపిక్స్ మనం ఎక్కువ చేయగలిగితే ఈజీగా 90+ స్కోర్ చేయగలుగుతాం. పేపర్ 1లో 90+ స్కోర్ అంటే మంచి స్కోర్. దీంతో పాటుగా మనం రెగ్యులర్గా కరెంట్ అఫైర్స్ నుంచి ఈజీగా 15 to 20 marks వస్తున్నాయి. And international relations and events, general science నుంచి కూడా 10 మార్క్స్ కంపల్సరీ వస్తున్నాయి. మనం ప్రతి ఎగ్జామ్లో గమనించినట్టయితే ఇదే కనిపిస్తుంది. And policies of Telangana state, Telangana government schemes అనేది సంబంధించిన బుక్ ఇది. ఇది పేపర్ 1లో వస్తుంది, అలాగే పేపర్ 3 ఎకానమీలో కూడా మనకు వస్తుంది. అయితే దీనికి సంబంధించిన పేపర్ 1కి సంబంధించి కరెంట్ అఫైర్స్కి నేను రెగ్యులర్గా ఫాలో అయింది షైన్ ఇండియా అండి. Shine India every month Shine India book తీసుకున్నాను. దానితో పాటుగా ఈనాడు అండ్ సాక్షి ప్లస్ నమస్తే తెలంగాణకు సంబంధించిన నిపుణ, ఇవి మూడు మనం కవర్ చేయగలిగితే కరెంట్ అఫైర్స్ ఒక్క బిట్టు కూడా మనం పోకుండా చేయవచ్చు. షైన్ ఇండియా అనేది సరిపోతుంది మీకు. షైన్ ఇండియాతో పాటు ఈ మూడు పేపర్లు చదువుకుంటే కరెంట్ అఫైర్స్, ఇంటర్నేషనల్ ఈవెంట్స్ కూడా కవర్ అయిపోతాయి. అలాగే డిజాస్టర్ మేనేజ్మెంట్కి, విపత్తు నిర్వహణకి సంబంధించి వివానా పబ్లికేషన్స్ నేను తీసుకున్నాను. ఇది బాగానే ఉంది. దాంతోపాటుగా ఎన్విరాన్మెంట్ మనం చూస్తున్నాం, పర్యావరణం సుస్థిరాభివృద్ధికి సంబంధించి ఇందులో విన్నర్స్ పబ్లికేషన్ సంబంధించిన బుక్ తీసుకున్నాను నేనైతే. ఇందులో మనకు పర్యావరణ చట్టాలు, అటవీ చట్టాలు, అదేవిధంగా మన కాప్ సమావేశాలు, చిత్తడి నేలలు, రామ్సార్ సైట్లు, నేషనల్ పార్క్స్ అన్నిటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఉంది. మనకు వెట్లాండ్కి సంబంధించి మొన్న రీసెంట్గా ఎగ్జామ్స్లో కూడా అడిగిండు రామ్సార్ సైట్లకు సంబంధించి. కాబట్టి ఖచ్చితంగా మనకు యూజ్ఫుల్ అవుతుంది ఈ బుక్ కూడా. ఇది తీసుకోండి, విన్నర్స్ పబ్లికేషన్ బాగానే ఉంది. స్కీమ్స్, తెలంగాణ స్కీమ్స్కి సంబంధించి మనం రఘుదేపక సార్ వాళ్ళది జీనియస్ పబ్లికేషన్ తీసుకున్నాను నేను. దీంట్లో దాదాపు అన్ని స్కీమ్స్ కవర్ చేశారు. మనకు ప్రజెంట్ గవర్నమెంట్ కాంగ్రెస్ ఉంది కాబట్టి 6 గ్యారంటీల పైన మనం ఫోకస్ చేస్తే సరిపోతుంది. దీనికి సంబంధించిన క్వశ్చన్సే అడుగుతున్నారు. దీంతోపాటు గవర్నమెంట్ ఎక్కడైనా కొత్తగా ఏమైనా ఇనిషియేటివ్స్ తీసుకున్నా, ఏమైనా పాలసీస్, ఆ పాలసీస్ కూడా ఇంపార్టెంట్ మనకి. ఆ పాలసీస్కి సంబంధించిన కూడా క్వశ్చన్స్ సంబంధించి దీంట్లో ఉన్నాయి. ఈ బుక్ కూడా తీసుకోండి. Science and technology Winners publication సంబంధించిన ఇందులో బయాలజీ, ఫిజిక్స్, కెమిస్ట్రీ అండ్ మనకు వైరసెస్ కానీ, విటమిన్స్ కానీ, వ్యాధులకు సంబంధించి అన్నిటికి సంబంధించిన మంచి ఇన్ఫర్మేషన్ ఈ బుక్లో ఉంది. బెటర్గా ఉంటుంది మనకు. జాగ్రఫీ నుంచి కూడా మనకు 10 క్వశ్చన్స్ ఈజీగా వస్తున్నాయి. మనం ప్రతి ఎగ్జామ్లో చూస్తున్నాం. అందులోనూ వరల్డ్ జాగ్రఫీ అడుగుతున్నాడు, ఇండియన్ జాగ్రఫీ అడుగుతున్నాడు, తెలంగాణ జాగ్రఫీ మూడు కూడా కవర్ చేస్తున్నారు. దీంట్లో విన్నర్స్ పబ్లికేషన్ తీసుకోండి. దీంతో పాటుగా లేటెస్ట్గా వచ్చిన ఇండియన్ స్టేట్ ఫారెస్ట్ రిపోర్ట్ 2023ది అది కూడా మీరు అప్డేట్ చేసుకోవాలి. లేటెస్ట్ బుక్స్ వస్తే దాంట్లో అవైలబుల్గా ఉంటాయి, ఆ కొత్త బుక్స్ తీసుకోండి. తెలంగాణ జాగ్రఫీకి సంబంధించి నేను జీనియస్ పబ్లికేషన్ తీసుకున్నాను. దీంట్లో మంచి ఇన్ఫర్మేషన్ ఉంది. ది విన్నర్స్లో 3 టాపిక్స్ కవర్ అయిపోయినప్పటికీ నేను సపరేట్గా తెలంగాణ కోసం మాత్రం ఈ జీనియస్ పబ్లికేషన్ తీసుకున్నాను. మంచిగా ఉంది బుక్. దీంట్లో లేటెస్ట్ వర్షన్ ఇప్పుడు వచ్చింది తీసుకోండి. నేను శాంపుల్గా మీకు కాపీ పెడుతున్నాను అంతే. కొత్తగా ఏ వర్షన్ ఉంటే అదే తీసుకోండి. నెక్స్ట్ మనం పేపర్ 2 చూస్తున్నాం. అది పేపర్ 2లో మనకు తెలుసు సొసైటీ, పాలిటీ, హిస్టరీ ఉంటాయి. ముందుగా సొసైటీలో మనకు 50 మార్క్స్ సంబంధించిన వస్తున్నాయి. అయితే సొసైటీలో ఏ బుక్ కూడా కంప్లీట్గా కవర్ చేయడం లేదు, నేను చూసిన మిగతా బుక్స్ కూడా. కాకపోతే మెజారిటీ అయితే కవర్ చేస్తున్నాయి. సోషియాలజీలో మనం కొంచెం అవగాహనతో పెట్టే క్వశ్చన్స్ ఎక్కువ వస్తున్నాయి. మిగతావి మనము చట్టాలు, స్త్రీ, మనకు ముఖ్యంగా స్త్రీలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ వాళ్ళకి సంబంధించిన వెల్ఫేర్ స్కీమ్స్ కానీ, మళ్ళీ రక్షణ చట్టాలు కానీ ఇవి చూసుకుంటే సరిపోతుంది. హిస్టరీ, తెలంగాణ హిస్టరీకి సంబంధించి మన శాతవాహనులు, కాకతీయులు, అండ్ కుతుబ్ షాహీలు, నిజాం షాహీలు, తెలంగాణ సాయుధ పోరాటం, దీనికి సంబంధించి ఎస్ రాజు బుక్ బాగుంది. ఇది మీకు చాలా యూజ్ఫుల్ కూడా అవుతుంది. అలాగే పాలిటీకి నేను విన్నర్స్ పబ్లికేషన్ సంబంధించి కృష్ణ ప్రదీప్ సార్ బుక్ తీసుకున్నాను. ఇందులో లేటెస్ట్ కోర్టు కేసెస్ కూడా అప్డేట్ చేశారు. బాగుంది బుక్, నాకైతే ఇది ఇనఫ్ అనిపించింది. మీకు ఇంకేమైనా కావాలంటే తీసుకోండి. ఇవి నేను చెప్పే బుక్స్ ఇది ఏదైనా కూడా నేను చదివిన బుక్స్ నాకు యూజ్ అయినాయి. మీరు ఇవే తీసుకోవాలని కాదు, మీ ఇష్టం, ఏదైనా తీసుకోవచ్చు. బట్ నాకు యూజ్ అయింది, నేను చదివాను అని మీకు చెప్పడానికి మాత్రమే ఇది చెప్తున్నాను అంతే. ఇండియన్ హిస్టరీకి సీనయ్య సార్ బుక్ అయితే ఇనఫ్ అండి. ఇందులో మనకి దాదాపు అన్నీ కవర్ చేశారు, సరిపోతుంది. ఇది ఎన్సీఈఆర్టీ బేస్డ్గా చేశారు కాబట్టి ఆల్మోస్ట్ మనకు చాలా డెప్త్గానే ఉంది, మంచి యూస్ఫుల్ అవుతుంది. దాదాపు అన్నీ కవర్ చేశారు వీళ్ళు. పేపర్ 2కి సంబంధించి ఇవి 4 బుక్స్ మీరు తీసుకుంటే 150కి ఈజీగా సరిపోతుంది. ఇంకా అడిషనల్గా మీరు తీసుకుంటే కూడా తీసుకోవచ్చు. నెక్స్ట్ పేపర్ 3. పేపర్ 3 మనం చూస్తున్నాం ఎకానమీ అండ్ డెవలప్మెంట్. ఇందులో Indian economy, Telangana economy and development, environmental issues 3 ఉంటాయి. ఒక్కొక్కటి 3 50 మార్క్స్ కాబట్టి ఒక్కొక్క టాపిక్ నుంచి 50 మార్క్స్, 150 మార్క్స్ టోటల్. మూడుటికి కూడా నేను రఘుదేపాక వాళ్ళకి సంబంధించిన జీనియస్ పబ్లికేషన్సే తీసుకున్నాను. వీళ్ళు అప్పుడు 2023లో ఆఫర్ పెట్టారు. అప్పుడు 3 బుక్స్తో పాటు ఇంకో 2 బుక్స్ ఇచ్చారు. ఈ 3 బుక్స్తో పాటు లేటెస్ట్గా వచ్చిన నేను సోషియో ఎకనామిక్ అవుట్లుక్ తీసుకున్నాను. అండ్ ఇండియాకి సంబంధించి ఎకనామిక్ సర్వే లేటెస్ట్. ఇది ఎప్పుడైనా ఇవి రెండు లేటెస్ట్ ఉండాలి మీకు ఖచ్చితంగా. నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుందో తెలియదు. లేటెస్ట్తో పాటు ఒక 1 ఇయర్ ఓల్డ్ది కూడా ఉంటే చాలా బెటర్. ఎందుకంటే ఇప్పుడు అడిగిన ఎగ్జామ్స్లో లేటెస్ట్తో పాటు లాస్ట్ ఇయర్ బ్యాక్ది కూడా అడుగుతున్నారు కాబట్టి రెండు సోషియో ఎకనామిక్ అవుట్లుక్లు, రెండు ఎకనామిక్ సర్వేలు ఉంటే మీకు స్కోర్ చేయడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా మీరు రెండు రెండు తీసుకోవాల్సిందే. ఇవి సరిపోతాయి. ఈ 5 బుక్స్ తీసుకుంటే మీకు దాదాపు 150 మార్క్స్కి మంచిగా కవర్ చేసాడు ఇందులో. నెక్స్ట్ పేపర్ 4 మనకు తెలుసు తెలంగాణ మూమెంట్. ఇది high scoring subject. But last మొన్నటి గ్రూప్ 2లో అయితే అంత హై స్కోర్ వచ్చేలా అయితే ఏం లేదు. పేపర్ అప్పట్లాగా లేదు. పేపర్ అనేది మారుతుంది, ట్రెండ్ మారుతుంది, ఇచ్చే క్వశ్చన్ స్టైల్ కూడా మారింది. కాబట్టి మనం ఇప్పుడు ఒక బుక్తోనే సరిపోవట్లేదండి. ఇప్పుడు పిఎన్ఆర్తో పాటు ఖచ్చితంగా వి ప్రకాష్ బుక్ కూడా తీసుకోవాలి. ఈ రెండు బుక్స్ నుంచి దాదాపు కవర్ అయిపోతున్నాయి మెజారిటీగా. మనం మొన్న ఎగ్జామ్లో చూసుకుంటే అయితే నక్సలైట్ మూమెంట్, ఈ దీనికి సంబంధించిన క్వశ్చన్స్ ఎక్కడున్నాయో కూడా అంత టిపికల్ ఉన్నాయి, ఎక్కడి నుంచి వచ్చాయో తెలియనట్టుగా. సో ఈ రెండు బుక్స్ చదివితేనే మనకు మంచి స్కోర్ వస్తుంది. మేము ఒకటే బుక్ చదువుతా అంటే కుదరదు. దానికి సంబంధించి ఇంకా తెలంగాణ సమాజం, సంస్కృతి, సాహిత్యం, మనకు తెలంగాణ జాతరలు, పండుగలు, మన దేవాలయాలు, వాటి అన్నిటికి సంబంధించిన మంచి ఇన్ఫర్మేషన్ ఉంది ఈ బుక్లో. 2016లో 40 మార్క్స్ వచ్చినప్పటికీ మొన్నటి పేపర్లో అంతా ఏం రాలేదు. బట్ మనకు చదువుకోవడానికి మాత్రం చాలా బెటర్ ఉంటుంది బుక్. సంస్కృతి సాహిత్యం గురించి సంబంధించిన అన్నీ ఉంటాయి. అలాగే రచయితలు, కళలు, మన పాటలు, సినిమాల నుంచి ఖచ్చితంగా ఒక క్వశ్చన్ అడుగుతున్నారు, మనం చూస్తున్నాం ప్రతి ఎగ్జామ్లో. మన సంబంధించి సాహిత్యం సంస్కృతికి సంబంధించిన మంచి బుక్ ఇది, చాలా యూజ్ఫుల్ అవుతుంది, ఇది తీసుకోండి. దీంతో పాటుగా మీరు చాలామంది ఇవే బుక్స్ సరిపోతాయా అంటే నేను చెప్తున్నా లాజికల్ రీజనింగ్ ఉంది, దీనికోసం నేను సపరేట్గా అయితే ఏం బుక్ చదవలేదు, యూట్యూబే ఫాలో అయ్యాను యూట్యూబ్లో. అండ్ ఇంగ్లీష్కి కూడా యూట్యూబే ఫాలో అయ్యానండి, యూట్యూబ్లో వీడియో చూసుకుంటూ సరిపోయింది నాకు. మీరు మీ ఇష్టం, ఈ బుక్స్ ఏదైనా తీసుకోండి. ఆర్ఎస్ అగర్వాల్ ఇలా దొరుకుతూ ఉంటాయి చాలానే, మీకు నచ్చింది తీసుకోండి. ఈ బుక్సే కాదు, మీకు తెలుగు అకాడమీ బుక్స్ కూడా తీసుకోవచ్చు, అది మీ ఇష్టం అండి. నేనైతే తెలుగు అకాడమీ తీసుకోలేదు, ఎందుకంటే కోర్టులోనే చెప్పారు కదా తెలుగు అకాడమీ ప్రామాణికం కాదు అని. సో తెలుగు అకాడమీ ప్రామాణికం కానప్పుడు మనకు ఏ బుక్ చదివినా ఏం లేదండి. ఇక మనకు గ్రూప్ 1 కోర్టు కేసులనే మనకు క్లియర్గా చెప్పారు కదా తెలుగు అకాడమీ ప్రామాణికం కాదు అని. సో మీ ఇష్టం అది, తెలుగు అకాడమీ తీసుకోండి, అది బ్యాడ్ ఏం కాదు, మంచి బుక్సే అవి కూడా. నేను చదివిన బుక్స్ మాత్రం ఇవే. నేను ఇవే ఎందుకు సజెస్ట్ చేస్తానంటే కొంచెం మీకు టైం అనేది సేఫ్ అవుతుంది, మీకు ఈజీగా అయిపోతుంది. తెలుగు అకాడమీ అంటే కొంచెం టైం టేకింగ్ ఉంటుంది, బట్ చదువుకునే వాళ్ళు అవి చదువుకోండి, మీ ఇష్టం. మీరు ఇప్పుడు నేను ఈ వీడియోలో చెప్పినట్టు ఈ బుక్సే తీసుకోవాలని ఏం లేదండి, మీకు నచ్చిన బుక్స్ తీసుకోండి, మీ ఇష్టం అది. ఇది నేను కేవలం నేను చదివిన బుక్స్ మాత్రమే, చాలామంది నన్ను అడుగుతున్నారు కాబట్టి చెప్పాను. నాకు స్టేట్లో 191 ర్యాంక్ రావడానికి యూజ్ఫుల్ అయిన బుక్స్ ఇవి. సో మీ ఇష్టం, మీకు నచ్చిన బుక్స్ అయితే తీసుకోండి. అలానే ఈ బుక్స్తో పాటు మనం ఎలా ముందుకెళ్ళాలి, ఎలా చదవాలి, ఎలా చదివితే జాబ్ క్రాక్ చేయొచ్చు తెలుసుకోవడానికి నేను ఫర్దర్గా మళ్ళీ వీడియోస్ చేస్తాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అందరికీ. Thank you.